వాళ్ళకే తెలియదు. కారణం ఏమంటే ప్రాపర్ గైడెన్స్ లేదు, మీకు చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా వినేవాళ్ళు కాదు. వింటున్నారా ఎవరైనా చెప్తే? వినడం లేదు. సో ఎక్కువ మాట్లాడద్దండి, ఏం చెప్తారో అదే చేయండి. వచ్చి రాగానే అంత లాస్ట్ టూ బెంచెస్ అరుచుకుంటూ ఉంటున్నారు, అవసరం లేదు కదా. Traffic awareness, road safety దాని గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్, ముఖ్యంగా యూత్. ఎందుకంటే మనకు తెలిసి తెలియకుండానే అంతా తెలిసింది అనుకుని మోటార్ సైకిల్ తీసుకొని రోడ్డు ఎక్కుతున్నాం. ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా, మనం లైసెన్స్ తీసుకున్న తర్వాత కూడా రోడ్డు మీద బండి నడిపేటప్పుడు ఎన్నో అబ్స్ట్రక్షన్స్ వస్తాయి. మనం డ్రైవింగ్ బాగా చేసినప్పటికీ ఎదుటివాడు డ్రైవింగ్ సరిగ్గా లేకపోతే అది మనకి ఎఫెక్ట్ అవుతా ఉంది. సో ఇంకేదో పశువు అడ్డం వస్తుంది, ఇంకేదో పిల్లలు వచ్చేస్తారు, ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. సో ఎందుకు ఏమనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఏమంటే ఈ రోడ్డు సేఫ్టీ గురించి మనల్ని మనం కాపాడుకోవచ్చు, ఇంజురీస్ కాకుండా కాపాడుకోవచ్చు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు యూత్ కొంతమంది. అదేవిధంగా వెహికల్ సేఫ్టీ చూసుకోవచ్చు. మరి ఎకనామికల్ బర్డెన్ ఏర్పడుతుంది పేరెంట్స్ కి. కారణం ఏమంటే ఈ హాస్పిటల్స్ ఎక్స్పెండిచర్లు, మళ్ళీ స్ట్రెస్, కొన్ని రోజుల పాటు స్ట్రెస్ ఇదవుతారు, ఎందుకంటే బాగవుతుందో బాగా లేదో తెలియదు. చాలా మంది కాళ్ళు పోగొట్టుకుంటున్నారు, కళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఎవ్రీ మినిట్ కి ఎక్కడో చోట యాక్సిడెంట్ అవుతా ఉంది, ఒకరు చనిపోతున్నారు. ఈ రోజు అతను కావచ్చు, రేపు మనం కావచ్చు. సో మనం ఈ విధమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల, ట్రాఫిక్ అవేర్నెస్ తెలుసుకోవడం వల్ల మనల్ని మనం కాపాడుకోవడమే కాకుండా ఇతరులను కాపాడొచ్చు. ఈ మెంటల్ స్ట్రెస్ నుంచి, ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి, టైం వేస్ట్ నుంచి కూడా కాపాడుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ త్రీ మంత్స్ తీసుకుంటే ఒక ఏపీలోనే six hundred and sixty seven head injuries తోనే చనిపోయారు. సో హైకోర్టు కూడా కొంచెం ఘాటుగా స్పందించింది, ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలని. యూత్ అనే కాదు, లైసెన్స్ ఉన్న వాళ్ళు కూడా వీలు పడితే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి లెటర్ పెట్టండి, వాళ్ళకి వాటర్ సప్లై ఉన్నా అది డిస్కనెక్ట్ చేయించండి, పవర్ సప్లై కూడా డిస్కనెక్ట్ చేయించండి, కొంచెం హార్డ్ గా ఇది చేయండి అంటా ఉంది. కానీ మనం మాత్రం మనలో మార్పు లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎంత ఏజ్ ఉన్నా కూడా ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల ఈ రోడ్ యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. మీరు రీసెంట్ గానే చూసింటారు, ఇక్కడనే మన చిన్న చౌక్ స్టేషన్ లిమిట్స్ లోనే దాదాపు సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి. ఆ you turn తీసుకోబోయి కారు మార్నింగ్ టైం బహుశా అది సెవెన్ థర్టీ ఎయిట్ అవుతా ఉంటుంది. యూటర్న్ తీసుకోబోయి అతను ఆ స్పీడ్ ని కంట్రోల్ చేసుకోలేక పల్టీ కొట్టేసింది కారు. దీంట్లో ఎంతమంది చూసినారు? అది చాలా మంది చూసారనుకుంటా కదా. సో దించండి. సో ఎదురుగా ఏది వెహికల్ రాలేదు, సో వెహికల్ ఫెయిల్యూర్ కాదు, లేదంటే ఇంకో వెహికల్ యాక్సిడెంట్ కాలేదు, తనంతట తానే. కారణం ఏమంటే ఇన్ఎక్స్పీరియన్స్, ఓవర్ స్పీడ్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీ అంతకు మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు, బ్రేక్ అయిపోయి రైట్ చేస్తారు బండిని. కారణం ఏమంటే మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకోలేక. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ వచ్చేది ఉంది. సో మీరు అప్పుడే బండ్లలో అసలు రాకూడదు. రెండోది, యూత్ అందరూ కూడా పేరెంట్స్ తెలియకుండా బండ్లు తీసుకొని వస్తున్నారు. దానికి తోడు ఇద్దరు కాకుండా ముగ్గురు వస్తున్నారు. సో ఇది చాలా డేంజర్. అది కూడా మళ్ళీ ర్యాష్ డ్రైవింగ్ ఉంటుంది. సైలెన్సర్ తీసి నడపడము, ఎక్కువ సౌండ్ చేస్తూ మరి ఇంకెవరికో చూపించాలని డిఫరెంట్ డిఫరెంట్ గా బండి నడిపి ట్రై చేస్తారు. మీ క్లాస్ విడిచేది కాకుండా పక్క క్లాస్ విడిచినా కూడా మళ్ళీ వస్తాడు, ఇంటికాడికి మళ్ళీ ఇంకో రౌండ్ వస్తాడు, చూపే నాని వన్ డ్రైవింగ్. కాలు చేయి విరిగితే ఎవరు చూస్తారు? ఎవరైనా చూస్తారా? నువ్వు మంచాన పడితే ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. ఒకవేళ చనిపోతే ఎవరు చూస్తారు? పేరెంట్స్ బాధపడతారు. సో మిమ్మల్ని మీ పేరెంట్స్ ఎంతో గారాబంగా పెంచుతూ ఉంటారు, మీకు కావాల్సినవన్నీ కొనిస్తూ ఉంటారు, మీకు మంచి మంచి బుక్స్ కొనిస్తూ ఉండొచ్చు. కానీ దాంట్లో వందకి వంద తెచ్చుకోవాలని అయితే ప్రయత్నించరు. కానీ అదే బండి దొరికితే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వంద స్పీడ్ వందకి మాత్రం అందరూ ట్రై చేస్తారు. సో ఆ విధంగా కాకుండా ఎవ్వరు కూడా మోటార్ సైకిల్ తీసుకురాకుండా సైకిల్లో రావచ్చు, లేదా ఆటో are school bus రావాలి. ఈవెన్ సైకిల్లో వచ్చినప్పటికీ కూడా మీకు నైన్ ఓ క్లాక్ అంటే ఎయిట్ థర్టీకే బయలుదేరాలి. అర్లీగా బయలుదేరారనుకోండి కొద్ది రిలాక్స్ వచ్చేస్తారు. అట్లా కాకుండా నైన్ కి కాలేజ్ అయితే నైన్ కి ఇంటి దగ్గర బయలుదేరితే ఎంతో స్ట్రెస్ తో వస్తారు, స్పీడ్ గా గాబరాగా. దానికి తోడు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా అడ్డంగా దూరుతారు. కారణం ఏమంటే లేట్ అవుతుంది కాలేజ్ కని. సో కొంచెం పంక్చువల్ గా చేస్తే బాగుంటది. సో ఇప్పుడు మనము ఫస్ట్ చూసుకుంటే డ్రైవర్ లోపాలు ఏమేమి ఉంటాయి? డ్రైవర్ వచ్చేసి రెక్లెస్ డ్రైవింగ్ చేస్తుంటారు కొంతమంది. అంటే ఏమీ పట్టించుకోరు. రోడ్డు క్రాస్ చేసేవాడు చేయి ఎత్తినా కూడా పట్టించుకోరు. అడ్డంగా దూరుతారు లేదా మనం తప్పించుకొని పోవడానికి ట్రై చేస్తారు తప్ప కొద్ది స్లో అవుదామనే ఆలోచన ఉండదు. సో రెక్లెస్ ఉంటారు కొంతమంది. బస్సు ఏదో పోతుంటది, కాలేజ్.